హాయ్ అండి అందరికీ. ఈరోజు భీమవరంలో మావుళ్ళమ్మ అమ్మవారి జాతర అయితే జరుగుతుందండి. అందుకని ఈరోజు మేమైతే నైవేద్యం అయితే పెట్టుకుంటున్నామండి అమ్మవారికి. అందుకని ఉదయాన్నే లేచి గదులన్నీ శుభ్రం చేసుకుని, ఇదిగోండి గుమ్మాన్ని గుమ్మానికి మామిడి తోరణాలు అయితే కట్టుకుని ఇలా గుమ్మాన్ని అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి మనం గారెలు వేయడానికి పప్పు అయితే రెడీ చేస్తున్నామండి. మా అమ్మగారు ఓ పక్కేమో మనకి పప్పు మునగాకు రెడీ చేస్తున్నారు. ఇదిగోండి ఓ పక్క అది కుక్ అవుతుంది, నేను ఇంకో పక్క అయితే పప్పు గ్రైండ్ చేస్తున్నానండి. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. గారెలు అయితే వేస్తున్నారండి మా అమ్మగారు. గారెలు అయితే కంపల్సరీగా ఉండాలి కదా. నెక్స్ట్ పునుగులు కూడా మనకి నైవేద్యంలో కంపల్సరీగా ఉండాలి కదండి. మనం నైవేద్యం పెట్టుకుంటున్నామంటే కంపల్సరీగా గారెలు కూడా ఉండాలి కదండి. అందుకని గారెలు అయితే చేస్తున్నారండి. ఉదయాన్నే లేచి మేమైతే ఈ పనులన్నీ చక్కబెట్టుకుంటున్నామండి. నాకు ఇప్పటికీ ఎంత ట్రై చేసినా కూడా గారెలు అయితే వేయడం అయితే రాదండి. సో మా అమ్మగారే చేస్తున్నారండి. గారెలు ఎలా వేయాలి ఏంటనేది నేను చూస్తున్నాను అంతే. నెక్స్ట్ గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా నైవేద్యానికి అన్నీ ఇంకా రెడీ చేసుకోవాలండి. ఈ లోపు నేను దేవుడి దగ్గర అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి దేవుడి పటాలను అయితే శుభ్రం చేసుకుని నేనైతే ఇలా పువ్వులు అలంకరించి ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. మా ఊళ్ళమ్మ అమ్మవారి ఫోటో అయితే ఒకటి ఉంటే ఆ ఫోటోని అయితే అలా పెట్టుకుని నేను మేమైతే నైవేద్యానికి అన్నీ కూడా రెడీ చేశానండి. చలివిడి పెడతాం కదండి, ఇంకా పానకం, ఇంకా ఇదిగోండి నైవేద్యానికి సంబంధించి ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకుని అమ్మవారికి అయితే సమర్పించుకుని మేమైతే దండం పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఇదిగోండి మా అమ్మగారు మా నాన్నగారు ఇద్దరు వచ్చారండి. మేము నైవేద్యం పెట్టుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు కూర్చున్నారండి. సరదాగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నేనైతే వీడియో అయితే తీసానండి. గరగలు వస్తున్నాయి అన్నారండి. సో దానికోసమైతే గరగలు ఎత్తుకున్న వారి కాళ్ళ మీద నీళ్ళైతే పోస్తారు కదండి, అందుకని బిందెతో నీళ్ళైతే రెడీ చేసుకున్నాను. ఇంకా బియ్యం కొబ్బరికాయ అవి కూడా రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి గరగలు ఎత్తుకున్న వాళ్ళైతే వచ్చారండి. నేను బిందెతో పట్టుకెళ్ళి నీళ్ళైతే వాళ్ళ కాళ్ళకైతే పోసి నేను వాళ్ళ కాళ్ళకైతే నేను దండం పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారి విగ్రహాలకు గరగలు అంటారు కదండి, వాటికి కూడా నేనైతే నమస్కారం చేసుకున్నానండి. అలాగే నేను పళ్ళెంలో పట్టుకెళ్ళిన బియ్యం ఇంకా కొబ్బరికాయ పువ్వులు అవి కూడా నేను వాళ్ళకైతే ఇచ్చి అమ్మవారికి అయితే నేనైతే సమర్పించుకున్నానండి. మా గృహప్రవేశం జరిగిన తర్వాత జరుగుతున్న మొదటి జాతర అండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా నేను దండం పెట్టుకున్న వీడియో అన్నీ కూడా ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారా? ఎవరు కాదండి, నా కెమెరామ్యాన్ వచ్చేసి మా పెద్ద అబ్బాయి అండి, సిద్ధు అండి. వాడేనండి నేను దండం పెట్టుకుంటున్న వాడు దూరం నుంచి వీడియో అయితే తీస్తున్నాడండి. ఆ మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజైతే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.